అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అమరావతి కథల సిరీస్ నుంచి ఇవాళ కూడా మూడు కథలు విందాం.
ఇప్పుడు మనం తృప్తి అనే కథ విందాం. పూర్ణయ్యని బావగాడు అంటారు అందరూ. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరము లేదు. పెళ్ళి కానీ పేరంటం కానీ వంట హంగంతా బావగాడే. వంట వాళ్ళని కూర్చొనిచ్చేవాడు కాదు, నించోనిచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించేవాడు. ఇక తినేవాళ్ళకి భోజనం మీద తప్ప వేరే ధ్యాస రానిచ్చేవాడు కాదు. ఒకసారి వన సంతర్పణ పెట్టుకున్నారు. జనమంతా మామిడి తోపులో చేరారు. చాపలు పరిచి పిచ్చాపాటి మాట్లాడుకునేవారు కొందరు, పేకాటలో మునిగినవారు మరికొందరు. గాడిపోయి తవ్వించాడో లేదో బావగాడు జనం మధ్యకు పరిగెత్తుకొచ్చాడు. అందరూ వినండర్రా అని పెద్దగా గావుకేక పెట్టి మాటలు మానిపించాడు. పేకాట మూయించాడు. వంటకాలు ఇలా తయారు చేయిస్తున్నాను అంటూ లిస్టు చదివాడు. వంకాయ మెంతికారం పెట్టిన కూర, అరటికాయ నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్కకూర, వాక్కాయ కొబ్బరి పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి, అల్లం ధనియాల చారు, మసాలా పప్పుచారు, అయ్యా జీడిపప్పు పచ్చకర్పూరాలతో పాయసం, మామిడి కూరతో పులిహార, గుమ్మడి వడియాలు, ఊరమిరపకాయలు, అందరికీ సమ్మతమేనా అని అరిచాడు. సమ్మతమేమిటి నా మొహం! అప్పటికప్పుడు అందరి నోళ్లల్లో నీరు ఊరించి ఇంకా వంటలు కాకముందే భోజనం మీద అందరికీ మమకారం పెంచాడు. జిహ్వ గిలగిలలాడుతూ ఉండగా అందరి కడుపుల్లో ఆకలి అగ్నిలా లేచింది. అంతటితో ఆగాడు కాదు బావగాడు. మరో అరగంటలో వంకాయలు కడిగించి బుట్టలో వేయించి అందరి దగ్గరకు ప్రదర్శనకు పట్టుకొచ్చాడు. చూశారా, లేత వంకాయలు నవనవలాడుతున్నాయి. మెంతికారం పెట్టి మరీ వండిస్తున్నాను, దగ్గరుండి కోయించుకొచ్చాను అని అందరికీ చూపించి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జనానికి వేరే ఆలోచనలు పోయేవి కావు. వంకాయ గురించే చర్చలు. వంకాయ ఎన్ని రకాలుగా కూరలు చేయొచ్చు, కాయ కాయపళంగా వండితే రుచా, తరిగి వండితే రుచా, అసలు రుచి వంకాయలో ఉందా, వంకాయ తొడిమిలో ఉందా, ఇలాగా చర్చలు సాగాయి. మరో అరగంటకి నిగనిగలాడే వాక్కాయల బుట్టతో లేత చుక్కకూర మోపుతో వచ్చి అందర్నీ పలకరించాడు. వాక్కాయ దివ్యమైన పులుపు చూడండి అని తలా ఓ కాయ పంచాడు.
చుక్కకూర కందిపప్పుతో కంటే పెసరపప్పుతో మహచక్కగా మేళవిస్తుంది అని అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. మళ్ళీ జనమంతా వంట కబుర్లలో పడేవారు. బావగాడు ఇలా ప్రదర్శనలు ఇస్తూ అంటే ఆకలి రెపరెపా పెరుగుతోంది. ఇక అక్కడ గాడిపొయ్యి దగ్గర వంట వాళ్ళని పరుగులు తీయిస్తున్నాడు. పాయసంలో ఎత్తుకు ఎత్తు జీడిపప్పు వెయ్యమని పురమాయిస్తున్నాడు. ఓ పక్క పులిహార తిరగమాత వెయ్యగానే రయ్యన జనం దగ్గరకు పరిగెత్తుకొచ్చి, ఆ వాసన చూశారా, పులిహార తిరగమాత సన్నబియ్యంతో చేయిస్తున్నాను అని మళ్ళీ మాయమయ్యేవాడు. మళ్ళీ జనానికి ఆకలి ఉవ్వెత్తున లేచింది. ఆకలి నిలువెత్తయ్యింది. తాటి ప్రమాణం అయ్యింది. శరీరం అంతా ఆకలే అయ్యి కూర్చుంది. జనమంతా ఎప్పుడు వడ్డిస్తారా అని ఆవురావురుమంటున్నారు. ఎట్టకేలకు గంట కొట్టాడు బావగాడు. లేత అరిటాకులు శుభ్రంగా కడుక్కోండి అని వరసల మధ్యకొచ్చి హెచ్చరించాడు. సుబ్బయ్య అన్నకు ఒకాకేస్తావే, రెండాకులు కలిపి వేయించు అంటున్నాడు. వడ్డనలు మొదలయ్యాయి. నేతిజారి పుచ్చుకుని పేరు పేరున అందర్నీ అడిగి వడ్డిస్తున్నాడు. వంకాయ వదిలేయకూడదు. నిమ్మకాయ పిండిన అరటికాయ కూరలో కరివేపాకు రుచి తమకు తెలియనిది కాదు అంటూ మళ్ళీ కూర వడ్డింపించి ఆకలి పెంచుతున్నాడు. జనం ఆబగా తింటున్నారు. చుక్కకూర పప్పులో ఊరుమిరపకాయలు మిళాయించండి, పప్పుచారులో గుమ్మడొడియాలు కలిపి చూడండి, వాక్కాయ పచ్చట్లో పెరుగు పచ్చడి నంచుకోవచ్చు, తప్పులేదు. ఇంకా విస్తట్లో మిగిల్చావే, పూర్తి చేసి పాయసానికి ఖాళీగా ఉంచుకో. అప్పుడే మంచినీళ్ళు తాగేయకు, మీగడ పెరుగుంది. ఇలా ఎగసన తోస్తూ అంటే ఎవరాపగలరు? జనం కలయబడి భోంచేశారు. జన్మలో ఇంత దివ్యమైన వంట ఎరగమన్నారు. విస్తళ్ల నుంచి పైకి లేవడమే కష్టమైంది. అందరికీ తాంబూలాలు ఇచ్చిన తర్వాత వంట వాళ్ళని కూర్చోబెట్టాడు బావగాడు. కష్టపడి వండారు, తినకపోతే ఎలా అని కొసరి కొసరి వడ్డించాడు. వాళ్ళ భోజనాలు కూడా అయిన తర్వాత అందరికంటే ఆఖరున గాడిపొయ్యి పక్కన ఓ చిన్న ఆకు వేసుకుని తను కూర్చున్నాడు. అప్పటికి కూరలు మిగల్లేదు. ఓ గంటె పప్పు, కాస్తంత పచ్చడి, గుప్పెడు పులిహార మిగిలితే అవే వడ్డింపించుకుని వంట రుచిని మళ్ళీ మళ్ళీ మెచ్చుకుంటూ అందరి భోజనం తనే చేస్తున్నాను అన్నంత హాయిగా భోంచేశాడు. తనకేం మిగల్లేదనే బాధ లేదు. నలుగురు హాయిగా తృప్తిగా రుచిగా తిన్నారన్న సంతోషమే ఆ బావగాడి తాంబూలపు పెదాలపైని చిరునవ్వు.
ఇక్కడితో తృప్తి అన్న ఈ కథ సమాప్తం.
కథలో బావగాడి పాత్రకి కథ పేరు తృప్తికి సరిగ్గా సరిపోయింది కదా. ఇలాగా సాటివారి కడుపు నింపటం తమ ఆనందంగా భావించే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళందరికీ నమస్కారం.
ఇప్పుడు మనం వినబోయే కథ తంపులమారి సోమలింగం. కథ ఏంటో విందాం. సోమలింగం సూటిగా చూస్తే పచ్చని చెట్టు మాడిపోతుంది. నడిచిన నేలన పచ్చిక కూడా మొలవదు. అంతటి పుణ్యపురుషుడు కాబట్టే భర్త విశ్వరూపం చూడలేకనో ఏమో ఇల్లాలు చిన్నప్పుడే పరలోకం చేరింది. ఒంటిగా ఒక్కడు ఇంత ఉడకేసుకుని తినడం, ఊరంతా తిరిగేస్తూ ప్రజాసేవ చెయ్యడం. పొద్దున్న కృష్ణలో స్నానం చేస్తూ సోమలింగం దోసెడు నీళ్లు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి పక్కకి చూస్తే ముసలయ్య కావిడి ముంచుతూ కనిపించాడు. అర్ఘ్యం ఆపి, ఏం ముసలయ్యా, బాడవ పక్క చేను కొన్నావంటగా అన్నాడు. అయ్యా అన్నాడు ముసలయ్య. నీళ్లు ముంచుకోవడం తర్వాత ఆ పొలం కొని నువ్వు మునిగావేమో చూసుకున్నావా అన్నాడు సోమలింగం. కావిడొదిలేసి రెండు చేతులు జోడించాడు ముసలయ్య. కంగారు లేదు, కాగితాలు పట్రా చూస్తాను అంటూ సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చాడు సోమలింగం. పరుగు పరుగున కాగితాలు తెచ్చాడు ముసలయ్య. సోమలింగం చదివి కాసేపు జుత్తు పీక్కుని మరి కాసేపు నుదురు బాదుకుని, ఈ పొలం అమ్మే హక్కు సుబ్బయ్యకు లేదయ్యా అన్నాడు. ముసలయ్యకు కడుపు మండింది. డబ్బిచ్చి కొనుక్కుని రిజిస్ట్రీ చేయించుకుంటే చెల్లదంటారేంటండి అని అరిచాడు. ఈ అరుపులు కేకలు ఎందుకయ్యా, నీ కాగితాలు చెల్లుతాయో నా మాట చెల్లుతుందో చూద్దాంగా అన్నాడు సోమలింగం. మీరు చేసేదేందో చేసుకోండి అని విసురుగా వెళ్ళిపోయాడు ముసలయ్య. వెళ్ళిన మరుక్షణం వేలు విడిచిన మేనమామ కొడుకు ఎవడో భద్రయ్య అనే వాడికి కబురు వెళ్ళనే వెళ్ళింది. పదెకరాల పొలం పాయసంలా జుర్రుకో, వెయ్యి దావా అన్నాడు సోమలింగం. వ్యాజ్యం ఆరేళ్లపాటు సాగింది. ముసలయ్య పొలం అయితే దక్కించుకున్నాడు కానీ కొన్న ఖరీదుకు మూడింతలు కోర్టుకు ధారపోశాడు. ఓ రోజు సోమలింగం బజారును వెళ్తూ ఉంటే పుల్లయ్య ఇంటి వాకిలికి తోరణాలు కనిపించాయి. సోమలింగానికి పచ్చటి ఆకులన్నా పసుపు తాళ్లన్నా గొప్ప చిరాకు. పదడుగులు బజార్లోకేసి భూమయ్యని పిలిచి చెట్టు కింద కూర్చోపెట్టి ఈ విధాన బోధ చేశాడు. నీకు పుల్లయ్య అప్పున్నమాట నిజమే, మనవాడు కావలసినవాడు, ఆదుకుందామన్న ఉద్దేశంతో అప్పిచ్చావు, సంతోషమే. అడిగినప్పుడల్లా పుల్లయ్య తిరిగి ఇవ్వకుండా వాయిదా వేస్తున్నాడు.
నీ నిదానం మెచ్చుకోదగిందే, నువ్వు ఉత్తముడివి. కానీ ఆ అప్పు ఈ జన్మలో తిరిగి రాదని తెలిస్తే నువ్వేమైపోతావు? పెళ్ళి కావలసిన ఆడపిల్లుంది, పైకి రావాల్సిన పసివాళ్లున్నారు, వాళ్ళ గతేమిటి అన్నాడు. భూమయ్య బేలగా అడిగాడు, అయితే నా డబ్బు నీళ్లపాలేనా? పాలు లేవు, నీళ్లే. వెళ్ళి చూడు, వ్రతాలు చేస్తున్నాడు. మొన్నొక వ్రతం, ఇవాళో వ్రతం. వీటికి డబ్బులెక్కడివి? నేను చెప్తున్నాను నమ్ము. నీ బాకీ తీర్చలేక కాదు, నీకు మొండి చెయ్యే. భూమయ్యకు భయం వేసింది. ఆ భయంలోంచి కోపం పొంగింది. బారలు బారలుగా నడుస్తూ పుల్లయ్య ఇంటికొచ్చి గొంతు మీద కూర్చుని బాకీ తీర్చమన్నాడు. పుల్లయ్య డబ్బు లేదని మొత్తుకుంటే నగా నట్ర తాకట్టు పెట్టించుకుని వెళ్ళిపోయాడు. సోమలింగం బజారు నుండి తిరిగొస్తోంటే పుల్లయ్య ఇంటి వాకిటి తోరణాలు తెగి ఉన్నాయి. తృప్తిగా నవ్వుకుని కుక్కి మంచంలో హాయిగా నిద్రపోయాడు. ఎవరైనా ఇల్లాలు మెడనిండా నగలతో కనిపిస్తే సోమలింగానికి కంపరం ఎత్తేది. ఎప్పుడైనా నవ్వుతూ కనిపిస్తే వెన్నులో పోటొచ్చేసేది. సోమలింగం చూపుకి ఊరంతా భయపడేది. ఎవరినైనా పైనుంచి కిందికి ఎగాదిగా చూశాడో వాడికి మూడినట్టే. ఒక్క ముసలి బుచ్చమ్మే సోమలింగానికి ఎదురుగా వెళ్ళగలదు, నాలుగు పెట్టగలదు. బుచ్చమ్మ కర్రపోటుతో వస్తూ ఉంటే సోమలింగమే పక్కకి తప్పుకునేవాడు. పోయేవాణ్ణి పిలిచి మరీ తిట్టేది బుచ్చమ్మ. దిష్టిముండా కొడక, పది మంది ఉసురు పోసుకుంటున్నావు కదరా, పట్టెడన్నం ఏనాడైనా ఎవరికైనా పెట్టావా? కొంపలు కూల్చే నీకు కునుకెట్టా పడుతోందిరా? సోమలింగం ఉలకడు పలకడు, తలొంచుకుని సందుల్లోకి తప్పుకుంటాడు. అతనికి బుచ్చమ్మ చూపులు సూదుల్లా, మాటలు శూలాల్లా గుచ్చుకుంటాయి. ఉన్నట్టుండి సోమలింగం మంచాన పడ్డాడు. తనకి అవసాన దశ సమీపించిందని తెలుసుకున్నాడు. ఊరందర్నీ చిన్న పెద్ద పిలిపించాడు. అందరికీ చేతులెత్తి దండం పెట్టి అన్నాడు, నేను పాపాత్ముణ్ణి, మీకందరికీ అపకారం చేశాను. క్షమించగలిగితే క్షమించండి. నా చివరి కోరిక ఒక్కటి తీర్చండి. నన్ను దహనం చెయ్యకండి. అంత పుణ్యానికి నేను తగను. నేను పాపిని. నన్ను గోరీల దొడ్లో పాతిపెట్టండి. నన్ను భూస్థాపితం చేస్తేనే నాకు శాంతి. అదేమి కోరిక అన్నారంతా. పాతి పెట్టిస్తామని అందరి దగ్గర వాగ్దానం చేయించుకుని ఆఖరి శ్వాస విడిచాడు సోమలింగం. మాట ప్రకారం సోమలింగాన్ని గోరీల దొడ్డికి మోసుకెళ్లారు. సాయిబులు హిందువుని గోరీల దొడ్లో పాతిపెడితే ఊరుకుంటారా? వీల్లేదని తిరగబడ్డారు. ఊరు తిరగబడింది. కర్రలు లేచాయి. దొమ్మీ జరిగింది. ఆ హోరాహోరీలో బుచ్చమ్మ కర్రపోటుతో వచ్చి ఆగండ్రోయ్ అని అరిచింది. అంతా ఆగారు.
ఇంతమందున్నారు, బుద్ధి లేకపోయేనే. వాడు చచ్చిన తర్వాత కూడా మీకు మాకు పోట్లాట పెట్టడానికి తన్ని పాతి పెట్టమన్నాడురా అంది. అందరికీ తెలివి వచ్చింది. హిందువులు ముస్లింలు ఏకంగా సోమలింగాన్ని కృష్ణొడ్డుకు మోసుకెళ్ళి బూడిద చేశారు.
ఇక్కడితో తంపులమారి సోమలింగం అన్న కథ సమాప్తం. సోమలింగం మొత్తానికి బతికి సాధించాడు, అందరినీ చచ్చి సాధించాడు.
ఇప్పుడు వినబోయే కథ ఆగని ఉయ్యాల అనే కథ. కథ ఏంటో విందాం. గౌరీ ఆనాడు అట్ల తద్దినాడు చింత చెట్టుకు కట్టిన నిలువెత్తు ఉయ్యాల వదిలిపెట్టి రాదు. వానయ్యేది వరదయ్యేది, ఆ ఉయ్యాలేమో ఆ పక్కనున్న చిన్న గుడిసేమో. తల్లి వేళకింత ముద్ద పెడితే తింటుందో తినదో తనలో తనే నవ్వుకుంటుంది. భూమి బద్దలైనట్టు భళ్ళు భళ్ళుని ఏడుస్తుంది. గుడ్ల నీరు కుక్కుకుని నిలువెత్తు ఉయ్యాల మించి ఆకాశంలోని చుక్కల వైపు చూస్తుంది. ఆ చూపు రంగడి కోసం. ఎవరైనా బుజ్జగించినా ఓదార్చినా లోపలి బాధ చెప్పుకోవడానికి మాటలు రావాయే. గౌరీ కన్నీళ్లు, కలువపూల కళ్ళు దుఃఖ సముద్రాలై పొంగుతుంటే ఊరివాళ్ల గుండెలు చెరువులాయే. పసుపు ముద్దలాంటి గౌరీ పుట్టుమూగ. కన్నె వయసు దాటకముందే బతుకంతా మూగబోయింది. ఐదేళ్లనాడు అట్ల తద్దినాడు తెల్లవారుజామున అందరికంటే ముందు లేచింది గౌరీ. మాటలొచ్చిన తోటి కన్నెపిల్లలు గలగలా మాట్లాడుతూ ఉంటే మాటలేలా అన్నట్టు ఎప్పుడూ గలగలా నవ్వేది. ఆ నవ్వులతోటే తోటి పిల్లలందరినీ లేపింది. ఒకరా ఇద్దరా, వీధి వీధంతా తెలివెన్నెలలో కన్నెపిల్లల నవ్వులు, తలంటు స్నానాలు చేసిన జడల నిండా చేమంతిపూల దండలు, తిలకాలు దిద్దుకున్న ముఖాల్లో చిరుగంటల నవ్వులు. తెల్లవారకుండానే అందరూ భోజనాలకు కూర్చున్నారు. పులిహోర, గోంగూర పచ్చడి, పెరుగన్నం ఆకలైనంత మట్టుకు తిన్నారు. గోదావరి ప్రాంతం నుంచి వచ్చిన సుబ్బలక్ష్మి తెచ్చిన ఉల్లిపాయ పులుసు పది మంది పంచుకున్నారు. అసలు అన్నం మీద ధ్యాసెవరికి? పెద్దవాళ్ల పోరు పడలేక చద్ది తినడమే కానీ ఉత్సాహం అంతా ఉయ్యాల మీదే. తిని తినంగానే చేతులు కడుక్కుని కంచాలు అక్కడే వదిలేసి చెంగున వీధిలోకి గెంతారు. పట్టు పరికిణీలు రెపరెపలాడుతూ ఉంటే, జరి ఓణీలు గాలిలో ఎగురుతుంటే, అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ అంటూ చెమ్మ చెక్కలు మోగుతూ ఉంటే, సూర్యుడు ఈ సంబరం చూడ్డానికేనేమో అన్నట్టు రోజు కంటే ముందే భూమి మీద వాలాడు.
ముసలిమొగుడు రాకుండా ఉండటం తర్వాత మాటగాని పడుచుదనం కలకాలం నిలిచిపోయేటట్టు గాలంతా కన్నె వయసు వాసన. సంతోషంతో కృష్ణమ్మ కుప్పిగంతులు. అల్లప్పుడు తెల్లవారగా ఊళ్ళోని కన్నెపిల్లలంతా తోపులోకి తరలివచ్చారు. అంతెత్తు చింతకొమ్మలకి నిలువెత్తు మోకులతో ఉయ్యాల వేయించారు. ముందుగా గౌరే ఉయ్యాలెక్కింది. గౌరికి ఉయ్యాలలోగడం గొప్ప సరదా. రయ్యన ఉయ్యాల ఆకాశంలోకి ఎగురుతూ ఉంటే చుక్కల్ని పిలుస్తోంది గౌరి. ఇంకా వేగంగా ఊపమని స్నేహితురాళ్లని హెచ్చరిస్తోంది. చంద్రవంకల ఉయ్యాల ఊపు, మావి కొమ్మల ఉయ్యాల వంపు, గంగతల్లిలా గౌరీ నవ్వు. గాలిలో తేలుతోంది గౌరి. మబ్బుల్ని ముట్టుకుంటోంది. గౌరి కొమ్మలపైకి చెట్లపైకి చేరుకుంటోంది. చెట్లు, నేస్తాలు, నేల అందరూ కళ్ళు పైకెత్తి గౌరీనే చూస్తున్నారు. ఉన్నట్టుండి గౌరికి కళ్ళు బైర్లు గమ్మాయి. చేయి పట్టు వీడింది. అంతెత్తు ఉయ్యాల మీద నుంచి గౌరీ దొర్లింది. జనం హాహాకారాలు చేశారు. ఎక్కడున్నాడో రంగడు బాణంలా దూసుకొచ్చి బంతిలా గౌరీని పట్టుకున్నాడు. గౌరీ కళ్ళు తెరిచి చూస్తే రంగడి ఒళ్ళో ఉంది. రంగడు లేకపోతే గౌరి మనకు దక్కేది కాదు అనుకున్నారు అందరూ. కళ్ళు తెరిచిన గౌరీ రంగడు కళ్ళలోకి చూసింది. ఎందుకో సిగ్గయ్యి ఒళ్ళు పులకలెత్తింది. కళ్ళు వాలిపోగా ఎవరో చెయ్యందించినా పవిట సర్దుకుని తానే రంగడి ఒళ్ళోంచి గెంతింది. ఆ తరువాత నెల తిరగకుండానే రంగడే కబురంపాడు గౌరిని పెళ్ళాడతానని. అది మూగపిల్లరా అని ఎవరో అంటే, మూగదైతేనే ముద్దబంతి పువ్వు కదూ అన్నాడు. నువ్వేమంటావో అని అన్నాం కానీ అది బంతి పువ్వేమి, దేవపారిజాతం కదూ అన్నారందరూ. ముహూర్తానికి ఊరంతా తమ ఇంటి పెళ్ళి అనుకుని వచ్చి మనసారా దీవించారు. మరుసటేడు అట్లతద్దికి గౌరీ ముత్తైదువై ఉయ్యాల దగ్గరకు పరిగెత్తుకొచ్చింది. రంగడే స్వయంగా తోపులో ఉయ్యాల కట్టాడు. రంగడే స్వయంగా ఉయ్యాలూపాడు. కొంతసేపటికి కొమ్మనున్న మోకుపట్ట పక్కకి జరిగితే సరిచేయడానికి చింత చెట్టెక్కాడు రంగడు. ఉయ్యాల సరిచేసి అటూ ఇటూ చూస్తూ ఉండగా కాలు బెసిగి రంగడు కొమ్మ మించి తలకిందులయ్యాడు. గౌరి కెవ్వున కేక వేసిందే కాని పట్టుకోలేకపోయింది. నెత్తురు ముద్దైన రంగణ్ణి ఒళ్ళోకి తీసుకుందే కాని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయింది. రంగడి కళ్ళు అప్పటికే మూసుకుపోయాయి.
పసుపు ముద్ద పగిలిపోయింది. సామీ అని పిలవలేని గౌరీ, తన గోడు మాటల్లో చెప్పుకోలేని గౌరీ ఆనాటి నుంచి ఉయ్యాల విడిచి రాలేదు. ఆ మూగబాధకు గుండెలు పగులునో కొండలు కరుగునో అన్నట్టు కన్నీటి ధారలు. ఉయ్యాల ఊగుతూనే ఉంది. సామీ అంటూ రంగా అంటూ అటు ఇటు ఊగుతోంది. రాత్రనక పగలనక వానలో వరదలో ఊగుతూనే ఉంది. గౌరి చెక్కిళ్ల కన్నీరు రాలుతూనే ఉంది.
ఇక్కడితో ఈ కథ సమాప్తం. పగవాళ్లకు కూడా రాకూడదు అనుకునేలాంటి కష్టాలంటే ఇవేనేమో. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీకు ఏ కథ నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.